మళ్ళీ మీరు గద్దర్ అనేటువంటి అంశాన్ని అది ఒక ముగిసినటువంటి అంశము. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి మాటలను మీరు కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నటువంటి ప్రశ్నిస్తున్నటువంటి సందర్భంలో ఒకటి మాత్రం తప్పక చెప్పగలగదు భారతీయ జనతా పార్టీ. నిజంగా రేవంత్ రెడ్డి గారు ఎందుకు ఆ భావజాలం కలిగినటువంటి వ్యక్తుల యొక్క చెప్పు చేతుల్లో నలిగిపోతున్నారో అర్థం కానటువంటి పరిస్థితి ఉన్నది. ఒకవేళ రేవంత్ రెడ్డి గారికి వ్యక్తిగతంగా గద్దర్ గారి పైన ప్రేమ ఉంటే వాళ్ళ మనవడికో, వాళ్ళ ముని మనవడికో, వాళ్ళ బంధువుల పిల్లలకో గద్దర్ పేరు పెట్టుకుంటే ఎవరికి అభ్యంతరం లేదు. లేదు కాంగ్రెస్ పార్టీకే గద్దర్ మీద ప్రేమ ఉందనుకుందాం, ఈ గాంధీ భవన్ పేరు మార్చేసి గద్దర్ భవన్ అని పెట్టుకుంటే ఎవరికి అభ్యంతరం లేదు కదా. ఎట్లాగూ గద్దరు గాంధీని వ్యతిరేకించినటువంటి వ్యక్తే, గాంధీ మీద అసభ్య పదజాలాన్ని వాడినటువంటి వ్యక్తే, గాంధీని నానా పరుష పదజాలంతో తిట్టినటువంటి వ్యక్తే. గాంధీ భవన్ పెట్టుకునే బదులు గద్దర్ భవన్ అని పెట్టుకుంటే అయిపోతుంది. లేకపోతే మొన్న మొన్ననే ఢిల్లీలో వాళ్ళు ఏఐసిసి కొత్త కార్యాలయాన్ని ప్రారంభించుకున్నారు, దాన్ని గద్దర్ భవన్ మార్చుకుంటే కూడా ఎవరికి ఎటువంటి అభ్యంతరం లేదు. రేవంత్ రెడ్డి గారు చెప్పాల్సింది ఒకటే, వ్యక్తిగతంగా వారికి గద్దర్ గారి మీద ప్రేమ ఉందా, లేకపోతే కాంగ్రెస్ పార్టీకే ఆ భావజాలంతో పనిచేసేటువంటి వాళ్ళ యొక్క విధానం ఉందా, అది స్పష్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంగా ఒకటి మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. ఒకటి, గద్దరు అంశాన్ని అనేటువంటిది కాంగ్రెస్ పార్టీ అనవసరమైనటువంటి రాద్ధాంతం చేస్తూ ఉన్నది. ఈ పద్మ అవార్డులు అనేటువంటిది ఎవరైనా ఒక వ్యక్తులు తాము చేసేటువంటి ఈ దేశాన్ని చేసినటువంటి సేవలు కావచ్చు, వాళ్ళు అనుసరించినటువంటి గొప్ప ఆదర్శాలను పరిగణలోకి తీసుకొని అవార్డులను ప్రకటిస్తారు. కానీ ఒక్క విషయాన్ని మాత్రం ఎవరికి నచ్చినా నచ్చకపోయినా, ఎవరికి బాధ అనిపించినా, ఎవరికి నొప్పించినా కూడా ఒక్క విషయాన్ని మాత్రం తప్పగా వాళ్ళు అర్థం చేసుకోవాలి. వ్యక్తులు తాము చేసేటువంటి ఉన్నతమైనటువంటి సేవలు వాళ్ళ ఆద వాళ్ళు అనుసరించినటువంటి ఆదర్శాల కారణంగా ఇస్తారు తప్పిస్తే హింసను ప్రేరేపించిన మూలంగా వాళ్ళకు అవార్డులు ఇవ్వాలంటే మాత్రం భారతీయ జనతా పార్టీ ఇవ్వదనేటువంటి అంశాన్ని చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అటువంటి వ్యక్తులకే ఇస్తామనుకుంటే దాన్ని రాబోయే తరాల వారు ఉపేక్షించారనేటువంటి విషయాన్ని వాళ్ళు గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ గత పదేళ్లలో అతి సామాన్యమైనటువంటి వ్యక్తులకు, హైదరాబాద్ ముఖం, తెలంగాణ ప్రాంతానికి చెందిన వాళ్ళైతే హైదరాబాద్ ముఖం కూడా చూడనటువంటి వాళ్ళు, ఢిల్లీ ముఖాన్ని కూడా చూడనటువంటి వాళ్ళు, అటువంటి వాళ్లకు పద్మ అవార్డులు ఇచ్చారు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ హింసను ప్రేరేపించి వ్యక్తుల మరణాలకు కారణమయ్యి ఎందరో మాన ప్రాణాలను కొల్లగొట్టినటువంటి నక్సల్ భావజాలం కలిగినటువంటి వ్యక్తులకు పద్మ అవార్డులు ఇవ్వాలని చెప్పేసి మాట్లాడడం ఏదైతే ఉందో అది ఒక భావదారిద్రము. ఈ సందర్భంగా ఇంకోటి కూడా జరిగింది. మొన్న ఇదే ఇటువంటి ప్రెస్ మీట్లో బండి సంజయ్ కుమార్ గారు మాట్లాడడం, మీలాంటి మీడియా మిత్రులు ఒకరు గద్దర్ గారి అంశాన్ని ప్రస్తావించినటువంటి సందర్భంలో ఒక కేంద్ర మంత్రిగా, హోంశాఖ మంత్రిగా వారు తెలిసినటువంటి అంశాలు ఏవైతే అంశాలను పరిగణలోకి తీసుకొని పద్మ అవార్డులు ఇస్తామో ఆ లెక్కన గద్దర్ గారు అనర్హులు అనేటువంటి అంశాన్ని చెప్పినటువంటి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఒక అనవసరమైనటువంటి రాద్ధాంతాన్ని తెర మీదకి తెచ్చింది. ఈటల రాజేందర్కు బండి సంజయ్కి పడట్లేదు కాబట్టి బండి సంజయ్ ఈటల రాజేందర్ను కార్నర్ చేయడం కోసము ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నాడని చెప్పేసి మాట్లాడారు. అసలు కాంగ్రెస్ పార్టీ తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే గద్దర్కు ఈటల రాజేందర్కు ఎటువంటి సంబంధం లేదు, గద్దర్కు ఈటల రాజేందర్కు ఎటువంటి పోలిక లేదు, పొంతన లేదు. గద్దర్ అనుసరించిందేమో నక్సలైట్ భావజాలం. ఈటల రాజేందర్ కొంతవరకు మీరు ఎవరైనా ప్రశ్నిస్తే కూడా తాను వామపక్ష భావజాలానికి చెందినటువంటి విద్యార్థి నేతగా ఉన్నారు తప్పిస్తే ఎక్కడ కూడా గద్దర్ అనుసరించినటువంటి తుపాకీ మార్గాన్ని ఎంచుకోలేదు. అతను విద్యార్థి నాయకుడిగా ఉన్నటువంటి సందర్భంలో వామపక్ష భావజాలానికి ఆకర్షితులై కొంతకాలం పనిచేసి ఆ తర్వాత రియలైజ్ అయిపోయి వాస్తవ అంశాలను తెలుసుకొని జాతీయవాద భావ భావజాలాలు కలిగినటువంటి సంస్థలలో పనిచేసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి మొదటి ప్రధానిగా పనిచేసినటువంటి వాజ్పేయి గారు కూడా విద్యార్థి దశలో వారు కొంత వామపక్ష భావజాలానికి ఆకర్షిస్తున్నటువంటి వ్యక్తి. సుధీంద్ర కులకర్ణి అనేటువంటి బీజేపీకి సంబంధించినటువంటి ఒక టాప్ నాయకుడు, వాళ్ళు కూడా మొదట వామపక్ష భావజాలాన్ని అనుసరించినటువంటి వ్యక్తులే. ఈ రకంగా చూసుకుంటే చాలామంది అటువంటి వాళ్ళు ఉంటారు. కొంత విద్యార్థి దశలో ఉండి ఆ తర్వాత జాతీయవాద భావజాలాల వైపు వచ్చినటువంటి వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. అంతేందుకు మొన్న కూడా మనం చూసినాం, విద్యాసాగర్ రావు గారికి సంబంధించినటువంటి ఉనిక అనేటువంటి పుస్తకం రిలీజ్ అయింది హైదరాబాద్లో. దానికి ముఖ్య అతిథి మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఆ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు కూడా చేసిర్రు, చెప్పిరు ఓ మాట, నేను ఏబీవీపీలో పనిచేసినప్పుడు ఇక్కడ నాతో పాటు పనిచేసిన వాళ్ళు చాలామంది కింద ఉన్నారు, నేను ఆర్ఎస్ఎస్ కార్యాలయంలో పనిచేసినప్పుడు నేను ఆర్ఎస్ఎస్